నమస్తే, welcome to today news. ప్రతిక్షణం సమాజహితం. నేను బీకే తిరందాస్. ముందుగా ఈరోజు అప్డేట్స్. వరాలదేవి సాయిబాబా మందిరం నుంచి షిరిడి పుణ్యక్షేత్రానికి మంగళవారం నాగపంచమి రోజున ఉదయం తెలుగు భక్తులతో సాయి పల్లకి పాదయాత్ర ఉత్సాహంగా ప్రారంభమైంది. శ్రీ సాయి సేవా చారిటబుల్ సంస్థ, Kapil Patil Foundation, M J M foundation నేతృత్వంలో జరిగిన ఈ పాదయాత్రలో సుమారు నూట ఇరవై ఐదు మంది తెలుగు, మరాఠీ భక్తులు పట్టణంలోని వివిధ ప్రాంతాల నుంచి పాల్గొన్నారు. శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని గత రెండేళ్లుగా పల్లకి పాదయాత్ర నాగపంచమి రోజున నిర్వహిస్తున్నారు. వారం రోజుల పాటు కొనసాగే ఈ పాదయాత్ర ఆగస్టు మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం సాయి పల్లకి నివార షిరిడి పుణ్యక్షేత్రానికి చేరుకొని సాయంత్రం బాబా దర్శనం చేపట్టనున్నట్లు వినోద్ పాటిల్ తెలిపారు. పాదయాత్రలో పాల్గొనే భక్తులకు వీలుకోలు పలికేందుకు పద్మనగర్ ప్రాంతంలో తెలుగు భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. పద్మనగర్ పురవీధులుగా వెళ్లిన పాలికి మొదలు వరాలదేవి మందిరం నుంచి బాలాజీ మందిర్, దత్తా మందిర్, రామ్ మందిర్, సాయిబాబా మందిర్, శ్రీరంగనగర్ ప్రాంతం ద్వారా నాసిక్ హైవే వరకు భక్తులు వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా రోడ్లు పూర్తిగా భక్తజనుల సందడిలో సాయి నామాలతో మారుమోగాయి. సాయిబాబా మందిరంలో ఉదయం సాయి పాదుకల పూజలతో పాటు హారతి నిర్వహించి పల్లకిని డీజే, భక్తి పాటలు, భజనల మధ్య పాదయాత్ర ప్రారంభించారు. అడుగడుగున స్థానికులు బాబా పల్లకిని దర్శించుకొని పునీతులయ్యారు. కొంతమంది స్వచ్ఛంద సంస్థల వారు భక్తులకు అల్పాహారంలో మంచినీటి సదుపాయాలు కల్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ కార్పొరేటర్ సుమిత్ పాటిల్, అఖిల పద్మశాలి సమాజ్ అధ్యక్షులు పొట్టబత్తిని రామకృష్ణ, ఉపాధ్యక్షులు వల్లాల శ్రీనివాస్, కొండమోహన్, బాల శ్రీనివాస్తో పాటు భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.